Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుకుందాం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అని ఇక్కడ రాయబడి ఉంది. ఆలోచించండి, మరి మనము ఫలించాలి అన్నటువంటి ఆలోచన ప్రతి వారిలో ఉంటున్నటువంటిదే. నా దేవుని బిడ్డలారా, మనం ఫలించాలి, మన ఫలములు నిలిచి ఉండాలి. ఇదిగో మనము అన్ని విషయములలో అభివృద్ధి చెందాలి. ఒక ఈ యొక్క లోకములో ఇదిగో తగిన స్థానాన్ని సంపాదించుకోవాలి అని ఎంతగానో మరి ఆ కష్టపడుతున్నటువంటి వారుగా ఉంటున్నారు. కానీ ప్రభు అంటాడు, నేను ఎవని ఎందైతే నిలిచి ఉంటానో వాడి వాడు మాత్రమే బహుగా ఫలిస్తాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఎవని ఎందైతే నిలిచి ఉంటాడో వారిలో ఒక ఫలము ఉంటుంది. ఆ ఫలము ఎలు ఎట్లా ఉంటుంది అని అంటే బహుగా ఫలించేటువంటి ఒక అనుభవం కలిగి ఉంటారు. హల్లెలూయా. మనం అనుకోవచ్చు, ఏమండి ఈ లోకంలో కూడా చాలామంది అన్యులు ఉన్నారు కదా, ఈ లోకంలో చాలామంది కూడా దేవునిని ఎరుగని ప్రజలు ఉన్నారు కదా, ఈ లోకములో ఎంతోమంది కూడా పాపం చేస్తూ కూడా ఇదిగో వారు చాలా బాగానే ఉన్నారండి. బాగానే మరి ఆ డబ్బు విషయంలో కానీ లేకపోతే మోసం చేస్తున్నారు, అబద్ధ అబద్ధాలు ఆడుతున్నారు, లోకానుసారమైన జీవితంలో ఉంటూ కూడా వాళ్ళన్నీ బాగున్నారండి అనని మనం అనుకోవచ్చండి. కానీ నా దేవుని బిడ్డలారా, ఈరోజు ఈరోజు ఒకవేళ వాళ్ళు అన్నీ కలిగి ఉండొచ్చు, కానీ దేవుని రాకడి యందు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు, ఈ భూమి ఈ యొక్క ఆకాశము లయమైపోయేటప్పుడు నా దేవుని బిడ్డలారా ప్రతి ఒక్క వారు కూడా ఏమైపోతున్నారు అంటే ఈ లోకాన్ని నమ్మిన వారు ఈ లోకముతోనే లయము చేయబడతారు. కానీ నా దేవుని బిడ్డలారా, మనము ప్రభు కోసం ఉంటున్నాము కనుక మన ఆత్మీయ జీవితంలో ఒక ఫలము మనము కలిగి ఉంటామండి. హల్లెలూయా. ఆత్మీయంగా మనము ఫలిస్తాము, ఆత్మీయంగా మనము బహుగా ఎదుగుతాం, ఆత్మీయంగా మనము దేవునితో అంటుకట్టబడుతాం. అది ఎంత గొప్ప విషయం అండి, అది ఎంత శ్రేష్టమండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. లోకస్తులకు దేవునిలో ఉంటున్నటువంటి ధన్యత తెలియదు, కానీ మనకు లోకములో ఉంటున్నటువంటి వా ధన్యతను ప్రక్కన పెట్టి దేవునితో ఉన్నటువంటి ధన్యతను ఎంచుకున్నామండి. కనుక ఇది మనము ఇదిగో ఒక ఆశీర్వాదకరమైనది, ఇంకా చెప్పాలంటే ఇది శ్రేష్టమైనది. కనుక ఆయన యందు మనము నిలిచి ఉండాలండి, ఆయన మన యందు నిలిచి ఉంటాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ యొక్క ఉదయకాలం అంది ఈ మాటలు వింటున్నటువంటి ఇదిగో మరి మనము మనము దేవుని యందు నిలిచి ఉంటే ఆయన మన యందు నిలిచి ఉంటాడన్న మాట వాస్తవం. కనుక ఆ రీతిగా ప్రభు నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన మనము చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అయా ఈ ఉదయకాలం మందు మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు నైనా. అయా మేము బహుగా ఫలించినట్లుగా ప్రభా ఇదిగో మమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయనైనా, కృపతో నింపండి నైనా. అయా తన క్షేమాన్ని దయచేయండి నైనా. అన్ని విషయాలలో నా ప్రభా మీరు తోడే ఉండి నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.